హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. EPFO పెన్షనర్లకు ఇకపై కనీస పెన్షన్ 5000 అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ దేశంలోని ప్రైవేటు ఉద్యోగులకు ప్రయోజనం చేకూర్చేలా అనేక కొత్త నిర్ణయాలు తీసుకుంటుంది. పరిస్థితులకు అనుగుణంగా ఉద్యోగులకు లబ్ధి చేకూర్చేందుకు EPFOలో ఎప్పటికప్పుడు నూతన మార్పులు అమలు చేస్తుంది. తాజాగా ఉద్యోగులకు మరింత బెనిఫిట్ జరిగేలా EPFO మరో కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టేందుకు రెడీ అవుతుంది. PF ఖాతాదారులకు ఉద్యోగుల పెన్షన్ పథకంను కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఉద్యోగి రిటైర్మెంట్ అయిన తర్వాత నెల నెలా పెన్షన్ అందించడమే ఈ పథకం లక్ష్యం. PF account కలిగి ఉన్న ప్రతి ఉద్యోగికి ఈ స్కీమ్ వర్తిస్తుంది. తాజాగా ఈ స్కీమ్లో పలు మార్పులు తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ప్రస్తుతం EPF ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత కనీస పెన్షన్ 1000 చెల్లిస్తుంది. ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించేందుకు దీనిని ఇప్పుడు 5000కు పెంచాలని కేంద్రం చూస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా కనీస పెన్షన్ లిమిట్ 1000 మాత్రమే ఉంది. ద్రవ్యోల్బణం, ఖర్చులు పెరుగుతున్నప్పటికీ ఇప్పటి వరకు పెన్షన్లో ఎలాంటి మార్పులు చేయలేదు. జీవన ప్రమాణాలు, ఖర్చులు పెరిగిన తరుణంలో పెన్షన్ను పెంచాలని మోదీ ప్రభుత్వం భావిస్తుంది. త్వరలో దీనికి సంబంధించి అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం పెంపుపై చర్చలు కొనసాగుతున్నాయి. కనీస పెన్షన్ను 1000 నుంచి 5000కు పెంచాలనే ప్రతిపాదన ఉంది. ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు కూడా ఇదే డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్ తమ ప్రాథమిక అవసరాలకు కూడా సరిపోవడం లేదని పెన్షన్దారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. EPFO ఖాతాదారులందరికీ ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ అమలవుతుంది. తమ ఉద్యోగి జీవితంలో కనీసం 10 సంవత్సరాలు EPF చందా చెల్లించిన వారికి 58 సంవత్సరాల తర్వాత నెల నెలా పెన్షన్ పొందవచ్చు. ప్రభుత్వం కనీస పెన్షన్ 5000కు పెంచితే ఉద్యోగులందరికీ లాభం జరగనుంది. ఇక ఇప్పటికే పదవీ విరమణ చేసిన వారు, కనీస పెన్షన్ పొందుతున్న లక్షలాది మంది రిటైర్మెంట్ ఉద్యోగులు ప్రయోజనం పొందనున్నారు.